మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ.
నమస్తే, welcome to Manam T V. నేను మీ వలి. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు మా పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్. వారితో మాట్లాడదాం. కార్తీక్ నమస్తే.
నమస్తే.
కార్తీక్, కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు పవన్ కళ్యాణ్ గారిని హెచ్చరించాయి, మీరు జాగ్రత్తగా ఉండండి. గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం కార్తీక్, మావోయిస్టుల నుంచి లేఖ వచ్చిందని చెప్పి విస్తృతంగా ప్రచారం జరిగింది. మంచి చేస్తున్న వ్యక్తులకి మీద ఎందుకు ఇలాంటి ప్రచారం జరుగుతుంది? ఎందుకు ఇలాంటి ఆయన మావోయిస్టుల లెటర్ కావచ్చు, ఇప్పుడు నేరుగా కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు చెప్పారంటే వాస్తవం లేకుండా వాళ్ళు మాట్లాడరు కదా. మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు వాళ్ళు. ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ పరిణామాన్ని?
దేశ సరిహద్దుల్లో జవాన్ నిత్యం పోరాటం చేస్తూనే ఉంటాడు, నిత్యం అభద్రతలోనే ఉంటాడు. కానీ దానికి భయపడితే ఈ దేశం ఏమైనా కావచ్చు. అతను టెర్రరిజం మీద పోరాటం చేస్తుంటాడు, విదేశస్తులు మన దేశంలోకి చొచ్చుకు రాకుండా కాపాడటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు, ప్రాణాన్ని రిస్క్ చేసి. సో పవన్ కళ్యాణ్ అలానే ఉగ్రవాదం మీద, అంటే ఇంకొక టైప్ ఆఫ్ ఉగ్రవాదం మీద పవన్ కళ్యాణ్ పోరాటం చేస్తున్నాడు. అక్కడ సరిహద్దుల్లో జవాన్ ఏమో ఈ దేశంలోకి టెర్రరిస్టులు చొచ్చుకొని రాకుండా పోరాటం చేస్తూ ఉంటే, ఇక్కడ మనకారున్నటువంటి పొలిటికల్ టెర్రరిస్టులు ఇక్కడున్న సంపదని, వనరులని, తర్వాత ప్రకృతి సంపదని ఎత్తుకెళ్తూ ఉంటే, విదేశాలకు తరలిస్తూ ఉంటే, ఉదాహరణకి రైస్ విషయంలో మనం చూస్తున్నాం, తర్వాత ఎర్ర చందనం విషయంలో మనం చూస్తూ ఉన్నాం. ఖచ్చితంగా పెద్ద ఎత్తున స్మగ్లింగ్ చేసి నేపాల్కు తీసుకెళ్తుంటే వాటిని ఆపటం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అడవుల్ని అక్రమంగా నరికేస్తుంటే, అడవుల ప్రకృతి సంపదని స్వాహా చేస్తుంటే, కొండలని, గుట్టలని, ఖనిజ వనరులని దోపిడీ చేస్తూ ఉంటే దాని మీద ఫైట్ చేస్తూ ఉన్నాడు, వాటిని ఆపే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. వాస్తవానికి మధ్యలో మావోయిస్టులు లేఖ రాశారని మీరు ప్రస్తావించారు కదా, మావోయిస్టులు లేఖ రాస్తే ఏం రాస్తారండి సహజంగా? పవన్ కళ్యాణ్ గారు మీకు ధన్యవాదాలు, అడవుల్లో ఒకప్పుడు మేము ఉండేవాళ్ళం, ఇవాళ స్మగ్లర్లు తయారయ్యారు, ఎర్రచందనం ఎత్తుకెళ్తున్నారు, అడవులు కొట్టేస్తున్నారు, అడవుల్ని అంటే వాస్తవంగా ఏంటంటే మావోయిస్టులు అడవులకు రక్షణగా ఉంటారు, అడవుల్లో ఉండే ప్రజలకి రక్షణగా ఉంటారు. కానీ వాళ్ళ ప్లేస్లో ఆ వాస్తవానికి ఏంటంటే వాళ్ళు కనుమరుగైపోయారు కార్యక్రమంలో, ఆ సిద్ధాంతం తగ్గిపోయి, ఆ ప్రభావం తగ్గిపోయి ఇప్పుడు అడవుల్లో స్మగ్లర్లు తయారయ్యి ఎర్రచందనాలు, కలప, టేకు లేదో ఇతర ఖనిజ వనరులను వీటిని తరలించడం మొదలుపెట్టేశారు. పెద్ద ఎత్తున మన దేశం నుంచి మన సంపదని మన ప్రజలకు తెలియకుండా కళ్ళు కప్పేసి విదేశాలకు తరలిస్తూ మనకు అనేకం దొరికిపోయినవి చూసాం. సో వాటి మీద పవన్ కళ్యాణ్ యుద్ధం చేస్తున్నారు. అందుకనే మావోయిస్టుల పేరుతో ఈ స్మగ్లర్లు ఎవరైతే ఎర్రచందనం స్మగ్లర్లు ఉన్నారో వాళ్ళు లేఖ రాసుంటారని నా అనుమానం. రెండోది, కేంద్ర ఇంటెలిజెన్స్ హెచ్చరించిందని మీరు అంటున్నారు కదా, ఎవరి నుంచి పవన్ కళ్యాణ్కి ప్రమాదం ఉంది అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి కాకినాడ పోర్టు ద్వారా విచ్చలవిడిగా నకిలీ బియ్యాన్ని కానీ ఇతర వస్తువులను కానీ స్మగ్లింగ్ చేసి విదేశాలకు తరలిస్తున్న ద్వారంపూడి చంద్రశేఖర్ రాంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళ వల్ల పవన్ కళ్యాణ్ గారికి ప్రమాదం. అలాంటి గ్రూపులు, ఎర్రచందనం గ్రూపులు, అంటే మనం చెప్పుకుంటాం కదా జగన్ గారి గ్రూపులు కొన్ని ఉన్నాయి ఎర్రచందనం స్మగ్లింగ్ గ్రూపులు అని చెప్పేసి, అలాంటి వాళ్ళ వల్ల పవన్ కళ్యాణ్ గారికి అను ప్రమాదం ఉండొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత వాళ్ళ ఆటలు సాగట్లేదు, వాళ్ళ స్మగ్లింగ్ ఆగిపోయింది, వాళ్ళ ఆదాయం ఆగిపోయింది. సో ఈ దొంగతనం చెల్లుబాటు కావట్లేదు కాబట్టి ఈ దొంగతనం
అంటే ఇప్పుడు మొన్నటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి మంత్రులుగా చలామణి అయిన వాళ్ళు, వైఎస్ఆర్సీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకుని దుర్మార్గాలు ఎవరైతే చేశారో, కుంభకోణాలు ఎవరైతే చేశారో, ఇప్పుడు వాళ్ళ ఆటలు సాగట్లేదు కాబట్టి వాళ్ళే చేస్తున్నారనే, వాళ్ళ వాళ్ళ కుట్రే ఉందనే
ఖచ్చితంగా నేను చెప్తున్నానండి. ద్వారంపూడి నుంచి ప్రమాదం ఉండుండొచ్చు, పెద్దిరెడ్డి నుంచి ప్రమాదం ఉండుండొచ్చు, మిథున్ రెడ్డి నుంచి ప్రమాదం ఉండ తండ్రి కొడుకులు, తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నుంచి ప్రమాదం ఉండి ఉండొచ్చు. ఇలాంటి అనేక మంది గ్రూపులకి పవన్ కళ్యాణ్ టార్గెట్గా కనపడవచ్చు. ఎందుకంటే జవాను టార్గెట్గా కనిపిస్తాడు ఎవరికి? విదేశస్తులకి. మన దేశంలో చొచ్చుకు రావాలి అనుకునే వాళ్ళకి మన దేశ సైనికుడు టార్గెట్గా కనిపిస్తాడు. కానీ వాడు ఎందుకు వాడిని జవాన్ అడ్డుకుంటున్నాడు కాబట్టి. ఇక్కడ కూడా అంతే, వీళ్ళకి పవన్ కళ్యాణ్ టార్గెట్ అవుతాడు. ఎందుకు? వీళ్ళ అక్రమ స్మగ్లింగ్ని పవన్ కళ్యాణ్ అడ్డుకుంటున్నాడు కాబట్టి, వీళ్ళు చేస్తున్నటువంటి దొంగతనాలు బయటకు తీస్తున్నాడు కాబట్టి. రెండోది, వీళ్ళు దొంగతనంగా అనేక చెక్ పోస్టులు దాటించి దేశ సరిహద్దులను దాటించి నేపాల్కి తీసుకెళ్ళినటువంటి సరుకుల్ని కూడా వెనక్కి రప్పిస్తున్నాడు కాబట్టి.
Number one digital network మనం టీవీలో యాడ్స్ ఇవ్వాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, డెవలప్మెంట్ మీది, ఆ బాధ్యత మాది. వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
అంటే వీళ్ళు అవినీతి చేస్తూ ఉన్నారు, అవినీతి వల్ల వచ్చినటువంటి ఆదాయం పూర్తిగా ఆగిపోయింది, మా అక్రమ సంపాదనని పూర్తిగా అడ్డుకట్ట వేశాడు, ఇదే కారణం కనిపిస్తుందా? లేదంటే పవన్ కళ్యాణ్ గారి వల్లే మనం అధికారాన్ని కోల్పోయాం కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మన మీద అద్భుతమైనటువంటి పోరాటం చేశాడు, మన తప్పిదాలన్నీ ప్రజలకు తెలిసేలా చేశాడు కాబట్టి ఈ ఇలాంటి కోణం ఏమన్నా చూడాల్సిన అవసరం కనిపిస్తుందా?
కావచ్చు, మీరు చెప్పేది కూడా కావచ్చు. కానీ ప్రధానంగా వీళ్ళ అక్రమ సంపాదన ఏదైతే ఉందో దాన్ని ప్రధానంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయటం అయితే ఉందో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మొన్న బండి సంజయ్ తిరుపతి దర్శనానికి పోయినప్పుడు ఏమన్నాడు? ఈ అడవుల్లో, అంటే తిరుపతి కానుకోనున్నటువంటి అడవుల్లో అనేక మంది వీరప్పన్లు ఉన్నారు, ఆ వీరప్పన్లన్నీ వైసీపీ తయారు చేసింది అని నేను చెప్పింది కాదు కదా. బీజేపీ నేత, తెలంగాణ నాయకుడు బండి సంజయ్, ఎంపీ, కేంద్ర మంత్రి ఆయన, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి ఆయన, అనేక మంది వీరప్పన్లు అన్నారు. ఆ వీరప్పన్లను అడ్డుకుంటుంది ఇప్పుడు ఎవరు ఆంధ్రప్రదేశ్లో? పవన్ కళ్యాణ్. కాబట్టి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా వీరప్పన్లు అంటే టార్గెట్ అవుతాడు కదా. కాకపోతే విచిత్రం అవుతే విచిత్రం ఉంది. కానీ దేశంలో సైనికుడు ఎలా విశ్రమించడో పవన్ కళ్యాణ్ కూడా అలా విశ్రమించడు. ఖచ్చితంగా పోరాటం కొనసాగుతుంది. ఆయన బ్లడ్లోనే భయం లేదు. ఆయన బ్లడ్లోనే భయం లేదని ఎందుకంటున్నానంటే, వాస్తవంగా ఆయన రెండు వేల పద్నాలుగులో పట్టి పెట్టాడు.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పోటీ చేశాడు. రెండు చోట్ల పవన్ కళ్యాణ్ ఓడిపోయాడు. ఓడిపోయినా సరే, ఆయనకు అనేక అవమానాలు చేసినా సరే, ఆయన్ని పలు రకాలుగా తిట్టినా సరే, వ్యక్తిగతంగా ఆయన క్యారెక్టర్ని అసెస్ చేసినా సరే ఎక్కడా తొనకలేదు, బెనకలేదు, నిలబడ్డాడు. నేను జనం కోసం ఉన్నాను అనుకున్నాడు. రెండు వేల ఇరవై నాలుగులో తన సత్తా ఏంటో చూపించాడు. ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీకి కలలో కూడా సాధ్యం కాని పోటీ చేసిన పది సీట్లో గెలిచాడు. రెండోది, మీరు ఇందాకన్నా దానికి కొనసాగింపు ఏంటంటే, ఏదే ఓడిపోవడానికి కారణం పవనే కాబట్టి అన్న టార్గెట్ చేస్తున్నారని మీరు అన్నారు కదా, దానికి కొనసాగింపు ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు అండి? ఇరవై ఒక్క సీట్లు అండి. జగన్మోహన్ రెడ్డికి ఎన్ని సీట్లు అండి?
పదకొండు.
పదకొండు సీట్లు అండి. ఇప్పుడు ఎవరండి రెండో పెద్ద పార్టీ? సరే, టీడీపీ అధికారంలో ఉంది, పెద్ద పార్టీ, రెండో రెండో పార్టీ.
జనసేన జనసేన రెండో పార్టీ.
సో రేపొద్దున జగన్మోహన్ రెడ్డి రాజకీయాల నుంచి కనుమరుగైపోయి వైసీపీ కనుగరంపై జనసేన మెయిన్ పార్టీగా, రెండో పెద్ద పార్టీగా రేపు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పే పరిస్థితికి పవన్ కళ్యాణ్ ఎదిగితే రేపు పవన్ కళ్యాణ్ సీఎం కూడా కావచ్చేమో. కాబట్టి ఇవన్నీ క్యాల్కులేషన్తో జగన్మోహన్ రెడ్డి గారి కలలు కలలైపోతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ is targeted.
అంటే TDP టీడీపీతో జనసేన ఉన్నంతకాలం, పవన్ కళ్యాణ్ ఉన్నంతకాలం ఇక మనకి భవిష్యత్తు లేదు, ఇలా ఇలా అనుకునే పరిస్థితి ఉందంటారు.
Yes, ఖచ్చితంగా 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 టీడీపీతో కలిసి ఉన్నప్పటికీ భవిష్యత్తు లేదు, విడిపోయినప్పటికీ కూడా ప్రత్యామ్నాయంగా జగన్మోహన్ రెడ్డి కనిపించడేమో, పవన్ కళ్యాణ్ కనిపిస్తాడేమో.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ ఏమో కనుమరుగైపోతుంది, పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఏమో అమాంతం పెరిగిపోతుంది. రెండోది, అక్రమ సంపాదన డబ్బులను తీసుకొచ్చి ఖర్చు పెట్టేసి ఆ ఎన్నికల్లో గెలుద్దామంటే అక్రమ సంపాదన డబ్బులు కూడా పులుస్తా పడుతుంది. వాళ్ళ డబ్బు అంతా ఎక్కడ? గంజాయి అమ్ముకోవటం, డ్రగ్స్ అమ్ముకోవటం, ఎర్రచందనం అమ్ముకోవటం, అడవులని ఖనిజ వనరులని దోపిడీ చేయటం, ఇది కదా, వీటన్నిటికీ పులుస్తా పడుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా Pawan Kalyan main target to them. అందుకనే పవన్ కళ్యాణ్కి మేబీ కేంద్ర ఇంటెలిజెన్స్ శాఖ హెచ్చరికలు చేసి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను. రెండోది, మావోయిస్టులు లేఖ రాశారని నేనైతే నమ్మను, మావోయిస్టుల పేరుతో స్మగ్లర్లు రాశారని అనుకుంటాను.
ఓకే.
ఎందుకంటే మావోయిస్టులు గనక పవన్ కళ్యాణ్ లెటర్ రాస్తే వాస్తవంగా అతను కమ్యూనిస్టు కాదు, వేరే రాజ రాజకీయ పార్టీ అతనిది, అతను బీజేపీతో కలిసి ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన కమ్యూనిస్టులాగా ఆలోచించేసి, వాళ్ళ సిద్ధాంతం ఇచ్చి ఆలోచించేసి అడవును రక్షించడం కోసం, సామాన్యుని రక్షించే దానికోసం, ఆ అక్రమాలు అరికట్టే దానికోసం, పేద బడుగు బలహీన వర్గాల తరపున ఉండేదానికోసం నిలబడుతున్నాడు. కాబట్టి శభాష్ పవన్ అని రాస్తారు. రాస్తే గీస్తే మావోయిస్టు రాస్తే మీ పనితనం మాకు బాగా నచ్చింది, మీరు వచ్చినటువంటి వన్ మంత్ కాలంలోనే ఎర్ర చందనం స్మగ్లర్ ఆపారు, పోయిన ఎర్ర చందనం వెనక్కి రప్పిస్తున్నారు, అక్రమ బియ్యాన్ని ఆపారు, ఆ అడవుల్ని నరకటం ఆపారు, ఖనిజ వనరుల సంపద దోపిడీని ఆపారు, ప్రకృతిని కాపాడుతున్నారు, శభాష్ పవన్ అని లెటర్ రాస్తారు.
అంటే అవును. అంటే పార్టీ పరంగా సిద్ధాంతాల విషయంలో ఏమన్నా మావోయిస్టులు విభేదించి ఈ రకంగా లెటర్ రాశారని చెప్పి ఒక చర్చ జరిగింది. ఆయన భారతీయ జనతా పార్టీతో రెండు వేల పద్నాలుగులో ఉన్న తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కమ్యూనిస్టులతో కలిసిన, మళ్ళీ ఇప్పుడు బీజేపీతో కలిసిన ఆయన పార్టీల్ని కొంత విభేదించి మళ్ళీ కలిసినా సరే ఎక్కడా కూడా ప్రజల నుంచి దూరం కాల. ఆయన ఓడిపోయినా సరే ప్రజలతోనే ఉన్నాడు. ప్రజా సమస్యల మీద పోరాటం చేశాడు. గత ప్రభుత్వం మీద వీరోచిత పోరాటం చేశాడు. ప్రజలతోనే ఉన్నాడు, ప్రజల పక్షాన్ని నిలబడ్డాడు. కాబట్టి దీన్ని ప్రజలందరూ గమనించారు కాబట్టి అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చారు. ఏం కార్తీక్?
ఎస్, ఖచ్చితంగా నేను అంటాను, అతను ఏ రాజకీయ పార్టీతో పొత్తులో ఉన్నాడు, రాష్ట్ర రాజకీయాల కోసం రాష్ట్ర ప్రయోజనాల కోసం అనేది పక్కన పెట్టేస్తే ఆయన నవయుగ చెగువీరా అని చెప్పేసి జనం భావిస్తున్నారు. అంటే చెగువీరా ఏ రకమైనటువంటి పోరాటాన్ని ఆదేశం కోసం, క్యూబా కోసం ఆ రోజులో చేశాడో, పవన్ కళ్యాణ్ అదే రకమైన పోరాటాన్ని ఆంధ్రప్రదేశ్లో చేస్తున్నాడు.
మీరు ఒకటి గమనించారు, రెండు వేల పద్నాలుగులో ఆయన పార్టీ పెట్టేటప్పుడు పోరాడితే పోయేదేముంది బానిస సంకెళ్ళు తప్ప.
ఎస్, ఇది ఎవరి నినాదం? ఇది ఎవరి నినాదం? ఫిడెల్ కాస్ట్రో నినాదం. అది చెగువీరా పట్టుకున్న వినిపించిన స్లోగను, దాన్ని ఇలా పవన్ కళ్యాణ్ చూపిస్తున్నాడు కదా. ఇంకొకటి నేనంటాం కాదు కదా, ఇప్పుడు పవన్ అనేవాడు నా పక్కన ఉన్నాడు, అతను పవన్ కాదు తుఫాన్ అని చెప్పేసి సాక్షాత్తు ప్రధాని నరేంద్ర మోడీ అన్నాడు కదా.
అవును,
ఈ దేశంలో పోటీ చేసిన ప్రతి స్థానంలో గెలవగలిగిన రాజకీయ పార్టీ ఈ దేశ ఎన్నికల్లో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు చూపించండి, ఇప్పటి వరకు చూపించండి, ఎక్కడన్నా సాధ్యమేమో.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ కదా, పవన్ కళ్యాణ్ ఇరవై ఒక్క సీట్లు తీసుకోవడం మీద చాలా విమర్శలు చేసిన వాళ్ళు ఇవాళ ఎక్కడున్నారు? వాళ్ళ సీట్లు ఎన్ని, వాళ్ళ పదవులు ఎన్ని, వాళ్ళ పరిస్థితి ఏంది కదా. అది పవను. కాబట్టి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ అవుతాడు.
కానీ ఒకటి అబ్జర్వ్ చేస్తే గెలిచిన తర్వాత కొంత రిలాక్స్ అయిపోతారు కార్తీక్. మనం అబ్జర్వ్ చేస్తే గతంలో గెలిచిన వాళ్ళు, గొప్ప గొప్ప విజయాలు సాధించిన వాళ్ళు రిలాక్స్ అయిన పరిస్థితి మనం చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు గెలిచిన తర్వాత ఏంటి, ఆయన ప్రజా దర్బార్లు పెట్టి, ఆయన పార్టీ ఆఫీసుల్లో దర్బార్లు పెట్టి, ఒక మిస్ అయినటువంటి బాలిక మా అమ్మాయి కనపట్లేదని చెప్పి డైరెక్ట్గా ఆఫీసులో వచ్చి కలిస్తే నేరుగా ఆ స్థానిక ఏ ఏ పరిధిలో పోలీస్ స్టేషన్ ఉందో వాళ్ళకి ఫో ఫోన్ చేసి మీరు సీరియస్గా దృష్టి పెట్టండి అంటే ఆగమేఘాల మీద దర్యాప్తు చేసి ఆ పాపను తీసుకొచ్చారు.
ఎస్ అనా పదవి వచ్చిన తర్వాత కూడా ప్యాలెసుల్లో డోర్లు మూసుకుని కూర్చోలేదు, ప్రజలతో మమేకం అవుతున్నాడు, ప్రతి విషయాన్ని చర్చిస్తున్నాడు. అతని మెచ్యూరిటీని అతనితో రివ్యూ చేసిన అధికారులు మెచ్చుకుంటున్నారు. ఐఏఎస్లు, గ్రూప్ వన్ ఆఫీసర్లు, నేను గ్రూప్ వన్ ఆఫీసర్తో మాట్లాడేవాళ్ళు. ఇది మేము అనుకున్నాం సినిమా హీరో, అతనికి పెద్దగా తెలియదు, మేమేదో చెప్పాలి, మేము కమ్యూనికేట్ చేసి దాన్ని నమ్ముతాడు చెప్పేసి అనుకున్నారట.
ఇప్పుడు రివర్స్ ఆ వాళ్ళకే చెప్తున్నారు, మీరు ఇట్లా ఉండాలి అట్లా ఉండాలని.
ఎస్, కానీ పవన్ కళ్యాణ్ రివ్యూలోకి వచ్చిన తర్వాత అతను వేసిన ప్రశ్నలు చూసిన తర్వాత అధికారులు బిత్తరపోయారంట. గ్రూప్ వన్ ఆఫీసర్ నాతో చెప్పిన మాట నేను చెప్తున్నాను, దీంట్లో ఏం అబద్ధం లేదు. అంటేనే పవన్ కళ్యాణ్ మెచ్యూరిటీ స్టాండర్డ్స్ మనకు అర్థమైపోతాయి.
అంటే పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు ఇంటర్మీడియట్ చదివినా కానీ లోకాన్ని బాగా చదివారు.
సమాజాన్ని చదివారు.
పుస్తకాలు పుస్తకాలు ఆయన చదివారు.
అవును
ఎప్పుడు చూసినా రిలాక్స్ అయిన టైంలో ప్రతి సందర్భంలో ఒక చేతిలో పుస్తకం ఉంటుంది ఆయనకి.
అవును అవును.
చాలా గొప్ప విషయం ఇది.
అంటే చదువుకి విజ్ఞానానికి సంబంధం లేదు. సమాజాన్ని చదువుకోగలిగిన వాడు, ప్రజల్ని చదవగలిగిన వాడు, ప్రజల ఆలోచనతో ఉండగలిగిన వాడు ఏదైనా సాధించగలడు. అది కాదు.
అంటే ఏదైనా సరే తెలియని విషయాన్ని మనం నేర్చుకోవాలి.
అవును
ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది పవన్ కళ్యాణ్ గారు.
అవును అవును అవును
కాబట్టి ఆయన పాలకుడుగా కూడా ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని నమోదు చేస్తారంటంలో ఎలాంటి సందేహం లేదు.
అవును. జన సైనికుడిగా, పాలకుడిగా ఖచ్చితంగా ఆయన మెరుగైనటువంటి ఫలితాలు సాధిస్తున్నాడు. ఆ సాధిస్తుండే గిట్టని వాళ్ళే అతని మీద ఏదో చేయాలనే ప్రయత్నాలు గ్యాంగులుగా గ్రూపులుగా మనం కూడా గతంలో విన్నాం.
అవును అవును
బ్లేడ్ బ్యాచ్ నా మీద దాడి చేస్తున్నాను పవన్ కళ్యాణ్ తనంతా తను చెప్పిన మాటలు విన్నాం.
అవును అవును
పవన్ కళ్యాణ్ ఎప్పుడు వాళ్ళ టార్గెట్గానే ఉన్నాడు. అందుకనే కదా పిఠాపురం ప్రచారం చివరి రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడున్నాడు? చివరి క్షణం పిఠాపురంలో గడిపాడు కదా.
పిఠాపురంలోనే కదా.
పవన్ కళ్యాణ్ ఓడించడం కోసం చేయని ప్రయత్నం అంటూ లేదు కదా.
దగ్గొస్తే జలుబొస్తే ఆయన హైదరాబాద్ అయిపోతాడు, ఇక్కడ మీతో ఉండడు, నువ్వు ఉండేది నేనే.
అది కాదు, పవన్ కళ్యాణ్ ఓడిస్తే చాలు ఆమెకు డిప్యూటీ సీఎం ఇస్తా అన్నాడు.
అవును
ఇన్ని చేసినా సరే పవన్ కళ్యాణ్ ఓడించలేకపోయారు కదా. డెబ్బై వేల మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిచాడు. జగన్మోహన్ రెడ్డి మెజార్టీ యాభై వేలు, అదే పవన్ కళ్యాణ్ మెజార్టీ డెబ్బై వేలు.
అవును
పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి సీట్లు పదకొండు, పవన్ కళ్యాణ్ సీట్లు ఇరవై ఒకటి. ఈ చాలా చాలా దాయిగా
రెండు పదకొండులు ఇరవై ఒకటి రెట్టింపు డబుల్ అయింది.
<laughs> డబల్ అయింది, డబల్ అయింది. అవును,
సో మొత్తానికైతే ఇప్పుడు భద్రత విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.
అంటే అతనికి why category security ఇచ్చారు ఆల్రెడీ.
ఇచ్చారు. ఇంకా అదనంగా ఏమన్నా పెంచాల్సిన అవసరం ఉందంటారా?
పెంచుతారు. ఆత
ఎందుకంటే అలిపిరి ఘటన తర్వాత చంద్రబాబు గారికి భద్రత పెరిగిన విషయం మనకు తెలిసింది, ఇప్పటికీ ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది.
అవును, జెడ్ ప్లస్కి వచ్చింది. అవును,
సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైనా భద్రత పరంగా ఏమన్నా ఇబ్బందులు ఉంటేనే కదా ఎక్కువగా భద్రత పెంచేది.
కానీ ఉన్నది కూటమి ప్రభుత్వమే కాబట్టి కామన్గా పెంచే ప్రయత్నం చేస్తారు. కేంద్రంలో కూడా బీజేపీ ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ కావాల్సినంత భద్రత ఇవ్వటంలో ఏమీ
ఎస్ ఎస్ భద్రత ఇస్తారు, అట్ the same time నిఘా కూడా పెంచుతారు డెఫినెట్గా.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయనేది. Thank you very much Karthik.
Thank you.